Hello everyone, welcome back to Baby's Kitchen two two five. ఇవాళ మనము టీ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. అసలు ఈ టీ అనేది మన ఇండియన్ పద్ధతే కాదు. మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటాడు, చిన్నప్పుడు అంట వాళ్ళ ఇంటి దగ్గరికి ఒక బండి మీద గంట వాయించుకుంటూ ఫ్రీగా చాయ్ పోస్తుండేనంట. ఫ్రీగా ఎందుకు పోస్తుండే అంటే ఈ చాయ్ వీళ్ళకి ఇది అడిక్ట్ అవ్వాలి అనేసి అని, ఇది అడిక్షన్ అవ్వాలి, దాని తర్వాత వీళ్ళే సచ్చినట్టుగా కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో ఫస్ట్ వాళ్ళు అట్లా అలవాటు చేయడానికి ఫ్రీగా టీ టీ పోసేసి పోతుండే అనమాట. సో అట్లాగా అలవాటయ్యి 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 ఇప్పుడు ఎంత ఘోరం అయిపోయిందంటే ఆ టీ కాఫీల వలన చాలామందికి చాలా హెల్త్ ఇష్యూస్, మెయిన్లీ షుగర్ లాంటివి వస్తున్నాయి. సో ఈ టీని ఈ ఎంతైనా కూడా ఈ టీని మనం అవాయిడ్ చేయాల్సిందే. ఎందుకంటే టీ తాగితే ఎంత హెవీనెస్ ఉంటుందో, మన పద్ధతిగా ముందు పూర్వం తాగేటోళ్ళు కదా, ఏంటిది అంబలి, జావా, కషాయాలు, ఇలాంటి వాటితో హెల్త్ ఎంత బాగుండేది అసలు. ఆ కషాయాల వలన ఎంత లైట్ ఫీలింగ్, రిఫ్రెషింగ్ ఫీలింగు, అంబలి వలన ఎంతో స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ వస్తుంది మనకి. అలాంటివి మనం పక్కన పెట్టి ఈ పిచ్చి టీలు కాఫీలు ఎంబడి పడతాం. మెయిన్లీ మగవాళ్ళు ఎవరైతే జాబ్స్ డ్యూటీస్ చేస్తూ ఉంటారో ఆకలిని సప్రెస్ చేసుకోవడానికి పాపం వాళ్ళు బాగా టీలు కాఫీలు తాగేసి తాగేసి హెల్త్ అంతా పాడు చేసుకుంటారు. సో ఇప్పుడు మళ్ళీ మనం మన పాత ట్రెండ్కే వెళ్ళిపోదాము. సో మన పాత ట్రెండ్లో ఇదొకటి ఏంటి, కషాయాలు తాగడం ఒకటి, అందులో ఒకటి ఈ lemon grass ginger. So lemon grass జింజర్తో చేసుకున్న టీ తాగితే ఎంత రిఫ్రెషింగ్గా ఉంటుంది, ఎంత లైట్ ఫీలింగ్ వస్తుంది తెలుసా. సో అలాంటిదే ఇవాళ మనం కూడా చేసుకుందాము. సో టీ కాఫీలను అయినంత మటుకు మానేసి ఇలాంటి రిఫ్రెషింగ్ టీలను తీసుకుంటే సూపర్గా ఉంటుంది. హెల్త్కి హెల్త్ ప్లస్ అట్లాగే రిఫ్రెషింగ్కి రిఫ్రెషింగ్. సో కొంచెం కష్టం అవుతుంది ఫస్ట్ కొత్తలో టీ కాఫీలు మానేసి దీన్ని అలవాటు చేసుకోవడము, బట్ స్లోగా దాన్ని మనం అవాయిడ్ చేస్తూ ఉంటే మాత్రము అసలు మొత్తానికే మానేస్తాము హ్యాపీగా. ఈ రకరకాల కషాయాలు ఉంటాయి కదా, వాటికి అలవాటు పడతాం. అంటే ఏదో ఒకటి అలవాటు చేసుకోవాలి నా జీవితంలో అని అంటే ఒక రిఫ్రెషింగ్ డ్రింక్, పొద్దు పొద్దున్నే మనం ఏం అన్నం తినలేం కదా, పొద్దున్న లేవంగానే ఒక డ్రింక్ ఉండాలి. ఆ డ్రింక్ వలన ఏంటి, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉండాలి. సో అలాంటిది ఈ ginger and lemon grass tea. So let us start the recipe. చాలా సింపుల్ అండ్ ఈజీ. సో మా ఈ చిట్టి గార్డెన్లో లెమన్ గ్రాస్ ఉంది. సో ఇవాళ మనము మంచి లెమన్ టీ పెట్టుకుందాం. Healthy drink lemon tea. Tea కాఫీల కన్నా ఇది చాలా చాలా బెస్ట్. సో ఒక్కటి తెంపుకుంటే చాలు, చాలా జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడే కానీ. ఇది ఇట్లా స్ట్రైట్గా అంటే మనకేం కాదు, అదే రివర్స్ డైరెక్షన్లో వచ్చినామనుకోండి కట్ అయిపోతాయి ఫింగర్స్. సో ఒక్కటి కట్ చేసుకుందాము.
సో ఇప్పుడు ఈ రెండు లీవ్స్ తోటి టూ కప్స్ లెమన్ టీ పెట్టుకుందాం. సో మనం తీసుకున్న లెమన్ గ్రాస్ ఉంది కదా, రెండు ఆకులు తీసుకున్నాను. దీన్ని చక్కగా ఫోల్డ్ చేసేసుకొని కట్ చేసుకుందాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని టీ పెట్టుకుంటే బాగుంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, కట్ అయిపోతుంది బ్లేడ్ లాగా. ఎంత మంచి స్మెల్ అసలు లెమన్ గ్రాస్ది, లెమన్ స్మెల్ వస్తూ ఉంటుంది. టీ కూడా అంత టేస్టీగా ఉంటుంది. నేను అసలు ఎప్పుడు టీ కాఫీలు తాగని దాన్ని, లెమన్ టీ మాత్రం కంపల్సరీగా తాగుతా. అంటే తాగాలనిపించినప్పుడు, రోజు తాగను, బట్ రోజు తాగే వాళ్ళకి ఇలాగా ఒక ఆల్టర్నేట్ టీ ఉంటే చాలా బాగుంటుంది. మనకు మార్కెట్లో ఇది నియర్లీ థౌజండ్ రూపీస్ కేజీ లాగా అమ్ముతారు. సో ఇంట్లో పెట్టేసుకుంటే సూపర్గా పెరుగుతుంది. సో ఇది టూ కప్స్, రెండు పెద్ద కప్పులకు సరిపడు లెమన్ గ్రాస్. దీంతో పాటు ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క.
అయితే బయట మార్కెట్లో దొరికే లెమన్ గ్రాస్ వచ్చేసి మనకి డ్రైగా ఉంటుంది, ఇంత ఫ్రెష్గా ఉండదు. సో ఇంట్లో పెంచుకుంటే మనకి ఇట్లా ఫ్రెష్ లీవ్స్ ఉంటాయి.
చిన్న అల్లం ముక్క, ఈ రెండుతో టీ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో చేసేద్దాం. సో ఇద్దరికి సరిపడి చేస్తున్నాను లెమన్ టీ. సో ఈ కప్పుతో two cups two cups on చేసి కొంచెం మసలేటప్పుడు మనం తీసుకున్న లెమన్ గ్రాస్ని అల్లం ముక్కని వేసుకుందాం. ఇట్లా చక్కగా నీళ్లు మసులుతున్నప్పుడు ఏం చేయాలంటే మనం కట్ చేసి పెట్టుకున్న లెమన్ గ్రాస్ని మొత్తము ఇందులో వేసేయాలి.
మనకి వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ త్రోట్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఈ టీ తాగితే దీంట్లో ఉన్న జింజర్ వలన ఆ త్రోట్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గిపోతుంది, చాలా హాయిగా ఉంటుంది.
వేసేసిన తర్వాత అల్లం ముక్కని గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. పొట్టు తీయాల్సిన అవసరం లేదు. లెమన్ అండ్ జింజర్ మంచి కాంబినేషన్.
ఇట్లా తురిమేసిన అల్లంని కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఇది మంచిగా మసిలిన తర్వాత ఇంకొకసారి అప్పుడు మనం ఇది కప్పులోకి పోసుకోవాలి. ఇట్లా మంచిగా మసులుతుంది కదా, ఇంకొంచెం మసలాలి. లెమన్ లెమన్ గ్రాస్ రసం అంతా కూడా నీళ్ళల్లోకి వచ్చేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా వడగట్టుకోవాలి. అసలు మంచి అరోమా వస్తుంది. ఇప్పుడు మనం ఆఫ్ చేసేద్దాము. చూస్తున్నారు కదా వాటర్ కలర్ ఎట్లా మారిపోయిందో. ఆ లెమన్ గ్రాస్ అల్లము తురుముతోటి చక్కటి కలర్ వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనము కప్పులోకి వడబోసుకుందాం. ఈ లెమన్ అండ్ జింజర్ టీ మనము రోజుకి రెండు మూడు సార్లు తాగినా కూడా ఏం కాదు, హెల్త్కి మంచిగానే ఉంటుంది. సో మన lemon grass tea is ready, lemon ginger tea is ready. కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో హనీ వేసుకొని తాగాలి. సో టూ కప్స్లో లెమన్ అండ్ జింజర్ ఫ్లేవర్ది టీ రెడీ. దీంట్లో ఇప్పుడు మనము హనీ వేసుకుందాము. కొంచెం చల్లారిన తర్వాత టూ స్పూన్స్ మీకు ఎంత కావాలో అంత హనీ వేసేసుకోండి. అసలు మా ఆయనకు చాయ్ అంటే చాలా అలవాటు ఉండిందబ్బా, ఎట్లా మాంతాడో ఏమో అనుకునేటోదాన్ని. కానీ ఎప్పటి నుండి అయితే ఈ లెమన్ టీ కానీ గ్రీన్ టీ కానీ తాగడం అలవాటు చేసుకున్నాడో అప్పటి నుండి ఏమైంది, గ్రాడ్యువల్గా టీ అనేది మర్చిపోయిండు ఆయన అసలు.
మరీ ఎక్కువ తీపిది బాగోదు.
ఇప్పుడు అసలు టీయే తాగడు, ఓన్లీ తాగితే గ్రీన్ టీ కానీ లెమన్ టీ కానీ తాగుతాడు. సో దీనివలన ఏంటంటే మనకి హెల్త్కి చాలా మంచిది. టీ అవాయిడ్ చేయవలన చేయడం వలన ఆ షుగర్ నుండి ఫస్ట్ మనం దూరం అయిపోతాం. ఆ తర్వాత ఇది మన డైజెస్టివ్ సిస్టమ్ని కూడా బాగా చేస్తుంది అనమాట. పొద్దు పొద్దున్నే ఇట్లాగా వామ్ వాటర్ తాగితే ఏమవుతుందంటే మన ఇంటెస్టైన్ వాల్స్ ఇవన్నీ కూడా క్లీన్ అవుతాయి.
టీ కాఫీల కన్నా ఇలాంటి లెమన్ గ్రాస్ టీ చాలా మంచిది హెల్త్కి.
తప్పకుండా ట్రై చేయండి ఇట్లాగా. ఎవరికైతే టీ కాఫీ అలవాట్లు ఉన్నాయో, డాక్టర్స్ ఎవరికైతే చెప్తున్నారో మానేయండి మానేయండి అని, వాళ్ళు డెఫినెట్గా ఇలాంటి టీలని అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది హెల్త్కి. సో చూస్తూ ఉండండి Baby's Kitchen two two five. Thank you for watching.